హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి గోరోజనం కుంకుమని ఎలా తయారు చేసుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏమిటి, అసలు గోరోజనం అంటే ఏమిటి, దాన్ని ఎలా వాడుకోవాలి మనం పూజలోకి కానీ కుంకుమలోకి కానీ దేనికైనా కానీ అనేది ఈ వీడియోలో అయితే చెప్పానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొన్న జవాది గురించి వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడని వాళ్ళంటే మన ఛానల్లో ఆ వీడియో అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి. జవాది చాలా బాగా యూజ్ అవుతుందండి అందరికీ. కొంతమంది చూసి కామెంట్స్ కూడా పెట్టారు. చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది ఇటువంటి వీడియోలు చేయడానికి. ఇది గోరోజనం బాక్స్ అండి. దీని లోపల అయితే గోరోజనం ప్యాకెట్ అనేది ఉంటుంది. బాక్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ బాక్స్ వచ్చి మనకు అన్ని పూజా స్టోర్స్లో దొరుకుతాయండి. మనం గోరోజనం అని అడిగితే ఇస్తారు. ఇది గోవు నుంచి వచ్చిందండి. గోవు ప్రకృతి సహజంగా చనిపోయిన తర్వాత గోవు నుండి తీసేదాన్నే గోరోజనం అంటారు. ఈ గోరోజనం అనేది మనము కుంకుమలోకి వేసుకొని తయారు చేసుకొని ఆ కుంకుమను ధరిస్తే చాలా మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. పూజల్లోకి కానీ యాగాలకు కానీ ఈ గోరోజనం అనేది వాడతారు. ఇది మేలుజాతి ఆవుల నుండి ఈ గోరోజనం అనేది తయారు చేస్తారండి, తీసుకుంటారు. అవి సహజ సిద్ధంగా చనిపోయిన తర్వాతే ఈ గోరోజనం అనేది సేకరిస్తారండి. ఇది చాలా విశిష్టమైనది. మీకు పర్సనల్గా మీ సొంత సమస్యలు ఏమైనా ఉంటే ఈ గోరోజనం కుంకుమ అనేది ధరించడం వల్ల చాలా మంచి ఫలితాలు అనేది వస్తాయండి. పూర్వం రోజుల్లో యాగాలు పూజల్లో దీన్ని చాలా ఎక్కువగా వాడేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి దీని గురించి అంతగా తెలియకపోవచ్చు. ఇవి సుగంధ ద్రవ్యాలు, పూజా సంబంధించిన వస్తువులన్నీ అమ్మే షాపుల్లో ఈ గోరోజనం అయితే మనకు దొరుకుతుంది. చూడండి, ఈ విధంగా ఉన్న ప్యాకెట్ని అయితే తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా రాళ్ళు రాళ్ళుగా ఉంటుందండి. ఆవాల గింజలంతా స్టోన్స్ లాగా మనకు ఉంటాయి దీంట్లో. అవి చేతితో గట్టిగా నలిపితే కొంచెం నలిగిపోతాయి, నలగకపోతే కొంచెం అయితే దంచుకుంటే కలుపుకున్నా సరిపోతుంది. చూడండి, ఇలా కుంకుమ అయితే తీసుకొని దాంట్లోకి అయితే ఈ మోతాదులో అయితే కలుపుకోండి. ఒక చిటికెడు కలుపుకుంటే అయితే మనకు సరిపోతుంది. చూడండి, ఇది మనము ఇంట్లోనే తయారు చేసుకున్న కుంకుమ.
షాపులో కొన్నది కాదండి, నేను కుంకుమ తయారీ వీడియో కూడా మన ఛానల్లో పెట్టున్నాను. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు సొంతంగా ఏమీ కెమికల్స్ ఏమీ వాడని కుంకుమను అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ కుంకుమని మనము రోజు ధరించడం వల్ల మనకు మంచి ఫలితాలు అనేది వస్తాయండి. ఇది సహజసిద్ధంగా తయారు చేసిన కుంకుమ. దాంట్లోకి ఈ గోరోజనం అనేది కలుపుకొని మనం ఈ విధంగా అయితే కుంకుమను తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనం ఒకసారి అయితే తయారు చేసి పెట్టుకున్నామంటే మనకు చాలా రోజుల పాటు వస్తుందండి. ఈ కుంకుమ అనేది మనము ప్రతిరోజు నుదుటిని కానీ ధరిస్తే మంచి విశిష్టమైన ఫలితాలు మనకు కలుగుతాయి. చాలా మంచి జరుగుతుందండి. తప్పకుండా అయితే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇటువంటిదైతే మీరు తయారు చేసుకుని వాడితే మీకు మంచి ఫలితాలు అనేది వస్తాయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మన ఛానల్ కానీ కొత్తగా కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, కుంకుమ కోసము వాడిన తర్వాత మిగతాదైతే ఈ విధంగా అయితే మనం భద్రపరచుకుంటే ఇది ఎక్కువ రోజుల పాటు మన దగ్గరే ఎన్ని రోజులైనా ఉంటుంది. చాలా మంచి వాసన వస్తుందండి. మనము అటువంటి గోరోజనం దాన్ని కలిపిన ఆ కుంకుమను ధరించడం వల్ల చాలా మంచి వాసనతో మంచి కుంకుమ అనేది మనం రోజు పెట్టుకోవడం వల్ల మనకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి అందరూ.
జువ్వాదినైతే.
అయితే దేంట్లో అయినా వాడొచ్చండి, కుంకుమలో కానీ దేనికైనా అరమారలో దేంట్లోకైనా మన వీడియోలో చెప్పాను కదండి, అట్లాగ వాడుకోవచ్చు. ఈ గోరోజనాన్ని మాత్రము యాగాలు పూజలకి కుంకుమ మనం ధరించడానికి తప్పితే ఇంకెన్నిట్లో వాడకూడదండి గోరోజనాన్ని. పూజకి వాడే వస్తువులలో జవ్వాది, గోరోజనం అటువంటివి చాలా ముఖ్యమైన వస్తువులు. యాగాలకి పూజలకి ఇవి చాలా బాగా వాడతారండి. మన వీడియో కానీ యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.